Hello welcome to our channel Satwik Cherry channel. అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, ఇవి చూస్తున్నారు కదా గోరుచిక్కుళ్ళు, చాలామందికి తినబుద్ధి అయ్యదు, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి నేను వండినట్టు. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ అని ఆప్షన్ పెట్టుకోండి. రెండు అయితే ఇంక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ గోరుచిక్కుళ్ళు నేను చూపిస్తున్న విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలాగ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకుని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి బా కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి మగ్గబెట్టుకోవాలి. కొంచెం వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. లేక మగ్గబెట్టుకున్నా సరిపోతుంది, లేదా స్ట్రీమర్లో పెట్టి స్టీమ్ చేసుకోవచ్చు. మా దగ్గర స్ట్రీమర్ లేదు కాబట్టి నేను ఇలాగ ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. మీ దగ్గర స్ట్రీమర్ ఉన్న స్టీమ్ చేసుకోవచ్చు. వాటర్ క్వాంటిటీ ఎంత అంటే ఆ గోరుచిక్కుడు మునిగినంత వరకు వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువైనా సరే వాటర్ అంతా అందులో ఉండిపోతుంది, చప్పగా ఉంటుంది. చూసారు కదా, ఇవైతే బాయిల్ అయిపోతున్నాయి. ఈ వాటర్ అంతా ఇంక పెట్టుకున్నంత వరకు గోరుచిక్కులు ఉంచుకుంటే సరిపోతుంది. కొంచెం అడుగంటకన్నా చూసారు కదా, కొంచెం లైట్గా అయితే వాటర్ ఉంది. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని బాండీలోకి తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఫ్రైకి సరిపోయినంత, మరి ఎక్కువైనా బాగోదు. ఫ్రైకి ఎంత సరిపోతుందో అంత వేసుకుంటే సరిపోతుంది. నేనైతే చూసారు కదా, ఒక four to five tablespoons oil అయితే వేసుకున్నాను. అందులోకి మన పోపులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పప్పు, శనగపప్పు, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ అవన్నీ వేసుకొని బాగా గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేపుకోవాలి. అందులోకి కొంచెం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అందులో కొంచెం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వేగుతుండగా అందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని, అలాగే వేసుకో కరివేపాకు వేసుకోవడం వల్ల ఏంటంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది మొత్తం ఉల్లిపాయలకి కర్రీకి మొత్తం పడుతుంది అనమాట. అందుకనేసి లాస్ట్లో కానీ లేకపోతే ఇలాగ కొంచెం మధ్యలో కానీ వేసుకొని వేపుకోవాలి. అందులోకి ముందుగా తరిగి పెట్టుకుని పచ్చిమిరపకాయలు ఉన్నాయి కూడా అవి కూడా వేసి కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు ఉంచాలి. ఉంచాక చూసారు కదా, ముందుగా మనం ఉడకబెట్టుకున్న గోరుచిక్కులు ఉన్నాయి కదా, ఆ గోరుచిక్కులను అయితే వేసి కొంచెం వాటర్ ఉందని చెప్పాను కదా, వాటర్ అంతా ఇంకబెట్టుకోవాలి. అందులోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఆల్రెడీ మనం ఉప్పు పసుపు వేసాం కానీ తగ్గించేసుకుంటే సరిపోతుంది. అందులోకి కూరకు సగి సరిపోయినంత కారం వేసుకోవాలి. కారం వేసి ఎక్కువసేపు వేపకండి, ఎందుకంటే కారం మాడిపోతుంది, కర్రీ టేస్ట్ మాడిపోయినట్టు వస్తుంది. కారం వేయగానే అందులోకి ముందుగా మనం తురుముకున్న కొబ్బరి ఉంది కదా, కొబ్బరి ముందుగా చూపించాను కదా, కొబ్బరి తురుము వేసుకోవాలి. మనకి ఎంత అయితే సరిపోతుందో అంత కొబ్బరి తురుము వేసుకుంటే సరిపోతుంది అనమాట. కొబ్బరి తురుము వేసుకున్నాక ఒక టెన్ సెకండ్స్ అయితే అలా కలుపుతూ వేపుకుంటే టేస్ట్ అయితే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రోటీల్లో కానీ రైస్లో కానీ సాంబార్ చేసుకొని రైస్లోకి అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. కొబ్బరి తురుము వేసి ఎక్కువసేపు అయితే మనం వేపవలసిన పని లేదు. అలాగే ఎక్కువసేపు వేపామంటే కొబ్బరి టేస్ట్ కూడా మారిపోతుంది మాడిపోతుంది అనమాట. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం దింపేసుకోవచ్చు. కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర జల్లుకుంటే సరిపోతుంది. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను జల్లుకోవట్లేదు.
అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి కానీ సాంబార్లో కానీ సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీల్లో కూడా బాగుంటుంది, కానీ రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే సర్వ్ చేసుకొని తినేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ పెట్టుకోండి. బాయ్. వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను తినే దాంతో. బాయ్.